హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను మొన్న వెళ్ళినానని చెప్పాను కదండి, bramhamgaari matam ట్రిప్ వెళ్ళాము మేము గంగా ఫ్యామిలీ అని చెప్పి వెళ్ళామండి. ఇది ఇక్కడ కనిపించేదంతా కూడా బ్రహ్మంగారి సమాధి, తర్వాత పక్కనే ఆయన కూతురు సమాధి ఉంది అండి. అక్కడికి అయితే ఫస్ట్ వెళ్ళాము. ఇలా వెహికల్ అయితే తీసుకెళ్ళామండి. ఇంకా కొద్దిగా గుడికి బయటనే వెహికల్ పెట్టేసి మేము వెళ్ళామండి. దిగి చూడండి ఎంత పెద్ద ఆ ద్వారం అయితే చాలా పెద్దదిగా ఉంది. కట్టడాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే అయితే వెళ్ళాము, ఇదిగో చూడండి లోపలికి వెళ్ళాము. అక్కడ చూస్తే చాలా పెద్ద క్యూ అయితే ఉంది. ఇంకా సరే క్యూలో వెళ్ళాలి అని చెప్పి ఇంకా మా గంగా వాళ్ళు వచ్చి దండలు టెంకాయ అవి తీసుకున్నారు. అన్ని కూడా చూడండి ఇక్కడ కనిపించేవన్నీ కూడా ముడుపులు అన్నమాట. మనము మొక్కుబళ్ళు ఉంటాయి కదండి, మొక్కుబళ్ళు వాళ్ళు ఇక్కడ ముడుపు అనేది కట్టేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ పైన మాత్రమే మీకు చూపిస్తూ ఉన్నాను, ఎందుకు అని అంటే లోపల వాళ్ళు వీడియో తీసుకోవడానికి మనకు అలో లేదండి, అక్కడ వాళ్ళు అలో చేయలేదన్నమాట. అందుకే చెప్పి బయట ఉన్నటువంటి ఈ కట్టడాలన్నీ కూడా ఇవంతా కూడా ఆ బ్రహ్మంగారి యొక్క సమాధి మరియు ఆ పక్కనే వాళ్ళ కూతురు సమాధి ఉందన్నమాట. ఆ బిల్డింగ్స్ అన్నమాట ఇవన్నీ. ఆ కింద అన్ని కూడా ఇవన్నీ చూడండి ఇలా ధ్వజస్తంభాలతో ఇక్కడ అంతా కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంది. అక్కడి నుంచి మళ్ళీ మేము poleramma temple అయితే వెళ్ళామండి. ఇక్కడ poleramma temple అంటే గ్రామ దేవతలు అంటారు కదా, అందులో ఈమె పోలేరమ్మ అనే ఆమె ఒక దేవత. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొక్కుబళ్ళు అంతా కూడా ఇక్కడ అందరూ ఇక్కడ పొంగల్ వండుకుంటూ ఉన్నారనమాట. అందరూ అక్కడే అన్నం అవి తెచ్చుకొని, మామూలుగా మొక్కుబళ్ళు ఉంటాయి కదా అలా తీసుకొచ్చుకొని మామూలుగా పొట్టేళ్ళు మేకపోతులు అలా తీసుకొని వచ్చి ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వాళ్ళు ఇంకా అక్కడ బలి ఇచ్చేసి అది అక్కడే వండుకొని తినేసి వెళ్తూ ఉన్నారనమాట. చూడండి వాళ్ళంతా కూడా అక్కడ ఊరేగింపుగా వెళ్తూ ఉన్నారు చుట్టూ. అది తీసుకెళ్తున్నారు చూడండి, గుడి చుట్టూ వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. అలా చుట్టూ ప్రదక్షిణలు చేసి అక్కడ బలి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత వచ్చి ఇక్కడ వండుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూడా అవి చూసేసుకొని గుళ్ళంతా అయిపోయిన తర్వాత ఇలా ఒక చోటుకైతే వెళ్ళామండి. గుళ్ళు అన్ని అయిపోయిందండి. ఇంకా వచ్చేసాము. ఇక్కడికి వచ్చి ఇలా ఫుడ్ కోసం అని చెప్పి ఇంకా లంచ్ టైం అయిపోయింది అని చెప్పి ఇక్కడ చూడండి ఒక మంచి ఆరు బయటన బాగా ప్రకృతిని ఆస్వాదిస్తూ మేము ఇక్కడ భోంచేద్దామని చెప్పి ఒక చోట ఉంటే ఇలా గంగా వచ్చి బగారా రైస్, తర్వాత వచ్చి వడలు, వైట్ రైస్, రసము, ఇలా పెరుగు ఇవన్నీ తీసుకొచ్చింది. నేను కూడా నాన్ వెజ్ అయితే, అంటే మీరు గుడికి వెళ్తూ నాన్ వెజ్ తీసుకెళ్లారా అని అంటారేమో, మేము నాన్ వెజ్ తీసుకెళ్ళినా కూడా కారులోనే పెట్టేశామండి. కారు ఎక్కడో చాలా దూరంగా ఉన్నిందనమాట. అందుకే గుడి పని అంతా అయిపోయిన తర్వాత ఇలా మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, తర్వాత బగారా రైస్ లోకి పెరుగు పచ్చడి గంగా అప్పుడే ఫ్రెష్గా కలుపుతూ ఉందన్నమాట. ఎందుకనంటే ఒకవేళ వైట్ రైస్ లోకి ఎవరైనా పెరుగు కావాలి అని అంటే పెరుగు వేసుకుంటారు అని చెప్పేసి కొద్దిగా పెరుగు పచ్చడి అయితే కలిపేసింది. ఇంకా అందరము కూడా అక్కడ భోంచేసామండి. ఇది కొంచెం అక్కడ దగ్గరలోనే bramham sagar ప్రాజెక్ట్ అయితే ఉంది. తెలుగుగంగ ప్రాజెక్ట్ అంటారు కదండి, అది రిజర్వాయర్ అయితే అక్కడ ఉందన్నమాట. అది చూడడానికి వెళ్ళడానికి ముందే మేము ఇక్కడ భోంచేసుకొని వెళ్ళామన్నమాట. దానికి దగ్గరలోనే మేము ఇక్కడ డౌన్ లో తిన్నాము. కొండ పైన లాగంటే దీనికి ఆనకట్ట కట్టి పెట్టున్నారనమాట. అది చాలా హైట్ లో ఉంది, చాలా మలుపులతో ఇలా ఉందన్నమాట. ప్రాజెక్ట్ దగ్గరికి అయితే అంతా చేరుకున్నామండి. కాకపోతే వాటర్ ఏం పెద్ద ఎక్కువగా అయితే లేవు, కొన్నే ఉన్నాయి. అక్కడ చూడండి, కొన్ని ఉండడం వల్లనే అక్కడ బోటింగ్ అవన్నీ ఉండేవంట. మామూలుగా ఎక్కువ వాటర్ ఉండంటే అవన్నీ ఉండేవి, ఇప్పుడు అవన్నీ పక్కన పడేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి ఎంత ఎత్తులో ఉంది. ఇప్పుడు మా వాళ్ళు నిలబడి ఉండే దగ్గరికి వస్తాయంటండి మామూలుగా అయితే వాటరు. చాలా హైట్ ఉందన్నమాట. ఇంకా నా వల్ల అయితే అస్సలు కాలేదు. ఇంక ఇంతేనండి, ఇది ఒక్కటే నేను లాస్ట్ ఇంక వీడియో, ఎందుకంటే తర్వాత నేను వీడియో తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే చాలా హైట్ ఉంది. అవి దిగిపోయి అక్కడ దిగేసరికి నాకు విపరీతమైన గస వచ్చేసి ఆయాసం వచ్చేసి గమ్ముగా కూర్చునేసాను. పిల్లలు కొద్దిగా సేపు అలా వాటర్లో అయితే ఆడుకున్నారు. జస్ట్ అక్కడ వేరే వాళ్ళని అడిగి అందరం కలిసి ఒక ప్రొఫైల్ ఒక పిక్ అయితే తీసుకున్నాము అంతేకాని అక్కడైతే ఏ వీడియో తీయలేదు. ఎందుకంటే పైనుంచి ఇంకా అంతేనండి, ఇంకా అక్కడ ఏమి లేదు కాబట్టి అది ఒక్కటే నేను అలా తీసాను. కాకపోతే మా పిల్లలు ఆడుకునేదంతా కూడా నేనేం తీయలేదన్నమాట. మాకు అక్కడికే ఇంకా చాలా ఆయాసంతో కూర్చుండేసాము. ఇంకా తర్వాత మళ్ళీ అంతా చూసేసుకొని ఇంకా వచ్చేసామండి. అదంతా తిరుక్కొనేసి వచ్చాము. అప్పటికే 3:30 ఆ టైం అయింది. అప్పటికే కొద్దిగా అంత మోడాలంతా అంటే మబ్బులంతా వచ్చేసాయి అనమాట. వాన మబ్బు వచ్చేసింది. ఇంకా ఎంత బాగుందంటే క్లైమేట్ అంత బాగుందండి. మేము ఇంకా అక్కడి నుంచి తిరుక్కొని ఇంక ఇదేనండి లాస్ట్. ఇంక నేను వీడియో అయితే తీయలేదన్నమాట. ఎందుకు తీయలేదో చెప్పాను కదా, చాలా హైట్ ఉంది చూడండి. దిగుతూ ఉంటే వస్తూ ఉన్నాయి, దిగుతూ ఉంటే వస్తూనే ఉన్నాయండి ఆ స్టెప్స్ అయితే. చాలా నాకైతే కష్టం అనిపించింది అనమాట. కానీ దిగాను ఎలాగోలా. ఇంకా లాస్ట్కి అలా చూడండి ఇలా ఎంత బాగుందో వాతావరణం చూసుకుంటూ ఆ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ తిరిగి ఇంటికి వచ్చేసామండి. మేమైతే ఈ రోజంతా కూడా ఇలా ఆ రోజంతా మేము ఆ విధంగా గడిపేసామండి. బాగా ఒక ట్రిప్ అయితే మాకు మా జీవితంలో ఇది కొంచెం గుర్తుండిపోయే ట్రిప్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching.